Hello parents, I'm Dr Anvesh Reddy, consultant paediatric pulmonologist, Paramitha hospital, Kothapet. So ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి ఆస్తమా. సో ఆస్తమా అంటే ఏంటి? Asthma is a allergic disorder. Actually ఇది మన శ్వాసకోశ నాళాన్ని ఎఫెక్ట్ చేస్తుందండి. సో ఆస్తమాలో ఏమవుతుందంటే పిల్లలకి వచ్చేసి వర్షాకాలంలో కానీ లేకపోతే చలికాలంలో ఎక్కువ అవుతూ ఉంటుంది, లేకపోతే ఎండాకాలంలో కూడా సడన్గా టెంపరేచర్ చేంజ్ అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఆస్తమాలో ఏమవుతుంది, ఆస్తమాలో విండ్ పైప్ వచ్చేసి దాని డయామీటర్ తగ్గిపోతుంది. దానివల్ల పిల్లలకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది. సో ఇబ్బంది ఎలా కనిపిస్తుంది అంటే పిల్లలకి దగ్గడం, పొడి దగ్గు వస్తూ ఉంటుంది. ఈ పొడి దగ్గు ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? ఈ పొడి దగ్గు మోస్ట్లీ వచ్చేసి తెల్లవారుజామున కానీ, లేకపోతే నడిరాత్రి నిద్రలో కానీ, లేకపోతే సాయంత్రం స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వస్తూ ఉంటుంది. సో ఈ పొడి దగ్గుతో పాటు ఇంకేం లక్షణాలు ఉంటాయంటే పిల్లలకి వచ్చేసి పిల్లి కూతలు వస్తూ ఉంటాయి ఛాతిలో నుండి. ఇంకోటి వాళ్ళకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటూ ఉంటుంది. సో ఎప్పుడైతే వాళ్ళు శ్వాస తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారో అప్పుడు పిల్లి కూతల సౌండ్ బయటకు వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఆ పక్కటెముకల కింద గుంతలు పడుతూ ఉంటాయి. అది కాకుండా పిల్లలకి బేసికల్గా ఎక్కువ నవ్వితే దగ్గు వచ్చినా, ఎక్కువ ఏడిస్తే దగ్గు వచ్చినా, ఆడుకుంటుంటే దగ్గు వచ్చినా, లేకపోతే చల్ల వాటర్ తాగినా దగ్గు వచ్చినా, ఎనీథింగ్ కోల్డ్ కన్జ్యూమ్ చేసినాక దగ్గు వచ్చినా అవి ఆస్తమా లక్షణాలు అయ్యి ఉండొచ్చు. ఏ ఏజ్ పిల్లలకి వస్తూ ఉంటుంది, ఏ ఏజ్ గ్రూప్లో అయినా అఫెక్ట్ చేయొచ్చు. మోస్ట్లీ వచ్చేసి 6 months పిల్లల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఎవరైనా పేరెంట్స్కి ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ అలర్జీస్ ఉంటే సో వాళ్ళలో ఆస్తమా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో దీనికి ట్రీట్మెంట్ ఏముంటుంది? సో ట్రీట్మెంట్ వచ్చేసి బేసికల్గా ఇన్హేలర్స్ ఉంటాయండి. రెండు టైప్స్ ఆఫ్ ఇన్హేలర్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి బుడికాట్, ఇంకోటి వచ్చేసి లెవలిన్. సో బుడికాట్ అనేది ఏంటంటే ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. సో పిల్లలకి ఆస్తమా రాకుండా అది ప్రివెంట్ చేయడానికి పనిచేస్తుంది. అది రెగ్యులర్గా మీరు ఒక 3 months వాడాల్సి వస్తుంది. సో మీకు అక్యూట్గా ఆస్తమా అటాక్ వస్తే ఏం చేయాలి అంటే వెంటనే లెవలిన్ వాడుతూ ఉండాలి. లెవలిన్ వచ్చేసి రోజుకి 6 సార్లు వాడతారు, అది 5 days వాడుతూ ఉంటారు.